అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీటు పెట్టి కొన్ని విషయాలు మాట్లాడాలని చెప్పి అనుకున్నాము. ఈరోజు రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మారుతున్నాయి అనేది అందరం కూడా గమనిస్తున్నాం. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ రోజులలో మహిళలు అన్ని రంగాల్లో పోటా పోటా పడి ఒక గుర్తింపు తెచ్చుకోవాలంటే ఎంత కష్టపడాలా, ఎన్ని ఇబ్బందులు పడాలా, ఏ స్థాయి ఈ స్థాయికి ఒక స్థాయికి రావాలంటే లోపల ఎన్ని బాధలున్నా కష్టాలున్నా అన్నీ కూడా భరించి ఈరోజు అన్ని రంగాల్లో కాంపిటేటివ్ రంగాలు, ముఖ్యంగా రాజకీయాలు. రాజకీయాలు అనేది కంప్లీట్గా మేల్ డామినేటెడ్ ఒక ఫీల్డ్. అటువంటి రాజకీయాల్లో మహిళలు రావాలన్నా బయట సొసైటీ కావచ్చు, ఇంట్లో ఫ్యామిలీ కావచ్చు, అందరూ సపోర్ట్ చేస్తే కానీ మహిళలు బయటికి వచ్చి రాజకీయాలు చేయలేని పరిస్థితి. గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయ కుటుంబాలు వాళ్ళుగా వాళ్ళకి అవగాహన ఉంటుంది. మహిళలు రాజకీయాల్లోకి రావడం ఎంత ముఖ్యమనేది మనం అందరం కూడా ఒక ఇప్పటికే ఒక మైండ్ సెట్ అందరికీ ఏర్పడి ఉంటుంది. కానీ వైసీపీ నాయకులు ఇంకా ఏ కాలంలో ఉన్నారు, వైసీపీ నాయకులు పద్ధతులేంటి, అసలు వాళ్ళ ఆలోచన విధానం ఏంటి అనేది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. సొంత చెల్లెళ్ళు మీద సోషల్ మీడియాలో అడ్డదిడ్డంగా రాపిచ్చే సంస్కృతి ఎట్లా మొదలైంది, ఆ అసలు ఆ ఆలోచన ఎట్లా వస్తుంది, సొంత కుటుంబ సభ్యుల మీద మహిళల గురించి రాపించాల్సిన కర్మ ఏం పట్టింది అనేది గతంలో మేము అందరం కూడా అనుకున్నాం. కానీ మొత్తం వైసీపీలో ఉన్న వాళ్ళందరి మనస్తత్వము, వాళ్ళ ఆలోచన విధానాలు, మహిళల పట్ల వాళ్ళకున్న ఆలోచనలు చూస్తుంటే అసలు వైసీపీ నాయకులు రాజకీయాల్లో ఉండడము సొసైటీకే మంచిది కాదేమో అని అనిపిస్తుంది. వచ్చే తరాల వాళ్ళకి అసలుకే మంచిది కాదు. వీళ్ళందరికీ ఏం నేర్పిస్తున్నారు, ఏం చెప్తున్నారు అనేది కూడా ఎక్కడ కూడా అర్థం కావట్లేదు. మొన్నటికి మొన్న నెల్లూరులో మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, ఆయన మాట్లాడే తీరు చూస్తే మహిళలే కాదు, నాకు తెలిసి పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇది కరెక్ట్ కాదు అనే ఒక ఆలోచనలో ఉండినారు. మళ్ళీ ఆయన బయటికి వచ్చి నేను చెప్పిన దాని మీద నేను గట్టిగా నిలబడుతున్నాను, నేను నా మాటలు వెనక్కి తీసుకోలేదని చెప్పి మళ్ళీ ఆయన ప్రెస్తో మాట్లాడడం అనేది వైసీపీ నాయకులకున్న అహం బయటపడుతుంది. అంటే మహిళల గురించి మాట్లాడినా కూడా తప్పు తెలుసుకొని లేదు పొరపాటున ఏదో కోపంలో అన్నాను అని చెప్పి హుందాతనంగా అందులో నుంచి బయటికి వచ్చేసింటే రాజకీయాల్లో హుందాతనం ఇంకా బతుకుందని అని అనుకోవచ్చు వైసీపీ నాయకులలో. కానీ బయటకు వచ్చి మళ్ళీ దాన్ని సమర్థించుకొని మిగతా వైసీపీ నాయకులందరూ కూడా దాని గురించి సమర్థించి మాట్లాడుతున్నారంటే నిజంగంటే వాళ్ళకి ఏమాత్రమైనా ఆ పార్టీలో ఏమైనా కామన్ సెన్స్, సంస్కృతి ఏదైనా మిగిలింటే ఈ పనులు చేసిండే వాళ్ళు కాదు. వేమిరెడ్డి ప్రశాంతి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది చాలా నీచాది నీచమైన పని. అంటే మహిళల్ని రాజకీయంగా ఎదుర్కోలేని వాళ్ళు, ఓటమిని సహించుకోలేని వాళ్ళు, కడుపు మంటతో మాట్లాడిన మాటలే తప్ప నిజంగంటే వేమిరెడ్డి కుటుంబం నెల్లూరులోనే కాదు రాష్ట్రం అంతా కూడా ఆయన ఎంత ఎటువంటి మనిషి, వాళ్ళ కుటుంబం ఎటువంటి కుటుంబం అనేది అందరికీ తెలుసు. గతంలో వీళ్ళు వైసీపీలో ఉన్నప్పుడు ఆకాశానికి ఎత్తేసి వాళ్ళకి పాలాభిషేకాలు చేసి పూలదండలు వేసిన వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి రాగానే ఈ విధంగా మాట్లాడడం అనేది ఏం సంస్కృతి అని చెప్పి ఈరోజు నేను వైసీపీ నాయకులను ప్రశ్నిస్తున్నాం. నా సలహా ఏంటంటే మీడియా మిత్రులకు కూడా అన్ని ఛానల్స్ ఇంక్లూడింగ్ యూట్యూబ్ అందరికి కూడా మేము చెప్పేది ఏంటంటే ఇటువంటి వ్యాఖ్యలు మహిళల పైన, ముఖ్యంగా మహిళల పైన చేసినప్పుడు రాజకీయంగా మాట్లాడచ్చు, రాజ రాజకీయంగా విమర్శలు చేయొచ్చు, రాజకీయంగా మీరు ఎత్తుకు పై ఎత్తు వేయచ్చు. దాన్ని మహిళలు కూడా, అంటే మేమందరం కూడా మహిళలుగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళం కూడా అందులో నుంచి నేర్చుకుంటాము, గట్టిపడతాము, ఇంకా స్ట్రాంగ్గా కౌంటర్లు ఇస్తాము, ఇంకా మేము కూడా ఒక మంచి లీడర్లుగా తయారవ్వడానికి ఇటువంటి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. కానీ ఇటువంటి వ్యాఖ్యలు సొంత అంటే పర్సనల్ మ్యాటర్స్, వ్యక్తిగతంగా జీవితంలో జరిగే విషయాలు కూడా రాజకీయానికి లింక్ చేసి మాట్లాడినప్పుడు అది మీ హుందాతనం పోగొట్టుకోవడమే కాకుండా రాజకీయ పరిస్థితులు కూడా చాలా డిఫరెంట్గా తయారవుతాయి. వచ్చే తరారు వాళ్ళు కావచ్చు, మీ ఇంట్లో మహిళలు కావచ్చు, దాన్ని హర్షించరని చెప్పి కూడా ఈ సందర్భంగా వైసీపీ నాయకులకు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులు కూడా రాజకీయంగా మహిళల గురించి ఏదైనా మాట్లాడితే దాన్ని మీరు కూడా పబ్లిసిటీ ఇవ్వచ్చు, మీరు సోషల్ మీడియాలో పెట్టచ్చు, అది షేర్లు లైక్లు అవన్నీ జరుగుతాయి. కానీ వ్యక్తిగతంగా మహిళల గురించి అనవసరమైన కించపరిచేలాగా మాట్లాడినప్పుడు అది మీరు మీ ఛానల్స్ వేయకపోయి దాన్ని బాయ్కట్ చేస్తే మాట్లాడే వాళ్ళకు కూడా భయం ఉంటుంది. వాళ్ళ ధైర్యం ఏంది? మేము ఏం మాట్లాడినా పది మంది చూస్తారు, మేము ఏం మాట్లాడినా పది మంది చప్పట్లు కొడతారు, మేము ఏం మాట్లాడినా పది మందికి మాకు పబ్లిసిటీ వస్తుందని చెప్పి అనుకున్న వాళ్ళకి మహిళల గురించి మహిళల గురించి తప్పుగా మాట్లాడితే మా ఛానల్స్ మేము వేయము, మహిళల గురించి తప్పుగా వ్యాఖ్యలు చేసి పర్సనల్ మ్యాటర్స్ మాట్లాడితే మేము సోషల్ మీడియాలో మేము వేయము అనేది మీ మీడియా మిత్రులు కూడా ఒక స్టాండ్ తీసుకుంటే తప్పకుండా మాట్లాడే వాళ్ళు కూడా తక్కువ అవుతారు. తప్పకుండా మాట్లాడే వాళ్ళకు కూడా కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు కూడా దాన్ని ఆ అలవాటుని మార్చుకుంటారు. సో దయచేసి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని వదిలిపెట్టడానికి వీల్లేదు. క్షమాపణ చెప్పడానికి అవకాశం కూడా ఇస్తున్నారు. పాపము ప్రశాంత్ రెడ్డి గారు బయటికి వచ్చి ప్రసన్న కుమార్ రెడ్డి గారి పైన ఏదైతే దాడి, వాళ్ళ ఇంటి పైన దాడి జరిగిందో దాన్ని ఖండించినారు. దాన్ని ఖండించడమే కాకుండా మేము అటువంటి సపోర్ట్ చేయము, తప్పు తప్పే ఎవరు చేసినా అని ఆ మాట చెప్పిన దానికన్నా గౌరవం ఇవ్వాలి కదండి. నెల్లూరు జిల్లాలో జిల్లాలో వేమిరెడ్డి గారి కుటుంబం గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళు లేరు. ఆయన వల్ల, ఆ కుటుంబం వల్ల ఎంతో మంది లబ్ధి పొందిన వాళ్ళే తప్ప నష్టపోయిన వాళ్ళు, కష్టపడిన వాళ్ళు లేరు. గురించి ఈ విధంగా మాట్లాడడం తప్పని మరొకసారి తెలియజేసుకుంటూ దీన్ని ఇక్కడితో వదిలేయకుండా డెఫినెట్ గా గవర్నమెంట్ దీని మీద, పార్టీ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, దీని మీద దృష్టి పెట్టి ఎవరైనా అసభ్యంగా మాట్లాడినా, రాజకీయాల్లో ఉన్న మహిళల గురించి వ్యక్తిగత విమర్శలు చేసినా కఠినంగా చర్యలు తీసుకుంటారనే ఒక ఎగ్జాంపుల్ ఈ ప్రభుత్వం సెట్ చేయాలని చెప్పి కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. దీనివల్ల ప్రశాంత్ రెడ్డి గారు బయటికి రాకుండా పోరు. మీరు మాట్లాడిన మాటల వల్ల ప్రశాంత్ రెడ్డి గారు రాజకీయాలు మానుకొని ఇళ్లలో కూర్చోరు. మీరు మాట్లాడిన మాటల వల్ల ఇప్పుడు కొత్తగా మారేది కూడా ఏమి ఉండదు. కానీ మీరు ఇటువంటి మాటలు మాట్లాడి మీ స్థాయి ఏందో మీరే దిగజార్చుకున్నారు. వైసీపీ నాయకులు దీన్ని ఎంకరేజ్ చేస్తూ సాక్షి టీవీలో కావచ్చు, ఛానల్లో కావచ్చు, పేపర్ కావచ్చు, లేదంటే వైసీపీ నాయకులు కావచ్చు, దీన్ని సపోర్ట్ చేస్తూ ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల్ని సపోర్ట్ చేస్తూ ఎవరైతే ముందుకొచ్చారో రాజకీయంగా వాళ్ళను కూడా ప్రజలు హర్షించారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ, మరొకసారి ఇటువంటి వ్యాఖ్యలు చేసిన, మహిళల గురించి తప్పుగా మాట్లాడినా, రాజకీయంగా ఉన్న మహిళల గురించి మీరు పర్సనల్ మ్యాటర్స్ తీసుకొచ్చి బయట పెడితే రాజకీయంగా భయపడి వెనక్కి తగ్గే వాళ్ళు ఎవరు కూడా రాజకీయాల్లో లేరు ఇప్పుడు. సో దయచేసి అందరూ కూడా మరొకసారి హెచ్చరిస్తూ, ఈసారి నుంచి ఎవరైనా మహిళల గురించి ఏ పార్టీ అయినా సరే, ఏ పార్టీలకు అతీతంగా మహిళల గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినా కూడా సహించేది లేదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, డెఫినెట్ గా వైసీపీ నాయకులు ఎవరైతే బయటకు వచ్చి అసభ్యంగా మాట్లాడి ప్రసన్న కుమార్ రెడ్డి కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, ఎవరైతే దీనికి సపోర్ట్ గా మాట్లాడినారో వాళ్ళందరి మీద కూడా ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.